Hi friends, ఎలా ఉన్నారు? Welcome to the Mahesh Show. Dominic and the Ladies Purse, written and directed by G V M and main lead by Mammootty. ఈ మూవీ జీవీఎం గారు తీసారనగానే సినిమాపై ఇంట్రెస్ట్ అయితే కలిగింది. జీ ఫైవ్లో తెలుగులో కూడా స్ట్రీమింగ్ వచ్చింది. సో మూవీ చూసాక నాకైతే అన్ఎక్స్పెక్టెడ్లీ సర్ప్రైజ్ చేసింది. చాలా ఎంగేజింగ్ గా ఉంది మూవీ. స్టోరీ లైన్ వచ్చేసి, ఒకప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ లో పనిచేసిన సిఐ డొమినిక్ ఏదో కారణంతో బయటికి వచ్చేసి ఇప్పుడు ఒక చిన్న డిటెక్టివ్ ఏజెన్సీ నడుపుతూ ఉంటాడు. అసిస్టెంట్ కూడా ఉంటాడు. అంతలోనే ఒక సింపుల్ కేసు అయితే వస్తుంది. ఒక అమ్మాయి పర్స్, దాని ఓనర్ ఎవరో కనుక్కోవాలి. అంతే, సినిమా అంతా ఆ పర్స్ చుట్టూనే తిరుగుతుంది. ఈ సినిమాకి మేజర్ ప్లస్ పాయింట్ వచ్చేసి, ఫస్ట్ నాకు కేసు మీద అంత క్యూరియాసిటీ అయితే రాలేదు. కానీ డొమినిక్ క్యారెక్టర్ దగ్గర, అంటే ఆ క్యారెక్టర్ని ఎలా రాశారంటే, మాట్లాడే తీరు కానివ్వండి, అడిగే ప్రశ్నలు కానివ్వండి, తను అబ్జర్వ్ చేసే విధానం కానివ్వండి, తన లైఫ్ స్టైల్ కానివ్వండి, ప్రతిదీ ఇంప్రెస్ చేసింది అండ్ సినిమాకి కనెక్ట్ అయ్యేలా చేసింది. సినిమా అయిపోయాక కూడా తన గురించి ఇంకా తెలుసుకోవాలనే ఫీలింగ్ అయితే కలుగుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే గుడ్ క్యారెక్టర్ రైటింగ్ అని చెప్పాలి. కేసు ముందుకెళ్లే కొద్దీ ప్రతి క్యారెక్టర్ మీద డౌట్, వీడా లేదా వాడా లేదంటే ఇతనా. ఆడియన్స్ ని కూడా డిటెక్టివ్ లా మార్చేస్తుంది సినిమా. మనం కూడా డాట్స్ కలుపుకుంటూ పోతాం. ఇక సినిమాలో క్లైమాక్స్ లో వచ్చిన ట్విస్ట్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు, నేనే కాదు ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. కంప్లీట్లీ అన్ఎక్స్పెక్టెడ్ అని చెప్పాలి. ఈ సినిమాకి బిగ్గెస్ట్ స్ట్రెంత్ అని కూడా చెప్పాలి. ఈ సినిమాలో మైనస్లు కూడా చాలానే ఉన్నాయి. పేసింగ్ అనేది చాలా స్లోగా ఉంటుంది. ఈవెంట్స్ బాగానే ఉంటాయి కానీ క్యారెక్టర్స్ చాలా నిదానంగా మాట్లాడతారు. జీవీఎం రైటింగ్ లో సాధారణంగా ఉండే ఆ థింకింగ్ పాజ్ ఇక్కడ కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది. థ్రిల్లర్ కావడంతో కొంతమందికి పేషెన్స్ నశించే అవకాశం అయితే ఉంది. దాన్ని పక్కన పెట్టి కంప్లీట్ గా చూడగలిగితే మూవీ అయితే ఖచ్చితంగా ఎంగేజ్ చేస్తుంది. పెర్ఫార్మెన్స్ వైజ్ మమ్ముటి గారు టాప్ క్లాస్ పెర్ఫార్మెన్స్ అయితే ఇచ్చారు. డొమినిక్ క్యారెక్టర్ని ఆయన పూర్తిగా ఓన్ చేసుకున్నారు. సినిమాలో అది మనకి చాలా క్లియర్గా కనిపిస్తుంది. సపోర్టింగ్ క్యారెక్టర్స్ కూడా చాలా సాలిడ్గా ఉన్నాయి. ఒకే ఒక సాంగ్ ఉంది, అది కూడా బాగానే ఉంది. B G M and background score neat and simple, class, సినిమాకి సెట్ అయ్యేలా ఉన్నాయి. ఓవరాల్గా ఈ సినిమా చూడొచ్చా లేదంటే ఇది ఒక good slow burn investigation thriller, no side tracks and only character driven story అని చెప్పాలి. ఇప్పుడు జీ ఫైవ్లో తెలుగులో కూడా స్ట్రీమింగ్ అవుతుంది. డబ్బింగ్ బాగుంది. No adult scenes, no bad language. ఫ్యామిలీతో కూడా హ్యాపీగా చూసేయచ్చు. మీకు వీలైనప్పుడు ఒక లుక్ అయితే వేసేయండి. మరి మీలో ఎవరైనా ఈ సినిమా చూసారా? చూస్తే మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. ఇలాంటి honest movies reviews and web series reviews కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకోసం మరొక రివ్యూతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. Thank you guys, thanks for watching. This is Mahesh signing off. Jai Hind.